హాయ్ అండి, నమస్తే. ఇది ఖమ్మం చెన్నై షాపింగ్ మాల్ అండి. చీరలు కొనడానికి చెన్నై షాపింగ్ మాల్కి వచ్చాం. శ్రావణ మాసంలో అమ్మవార్లకు చీరలు పెట్టే మొక్కులు ఉన్నాయండి. దానికోసం చీరలు కొనడానికి ఇక్కడికి వచ్చాం. చెన్నై షాపింగ్ మాల్లో కేజీ సేల్ నడుస్తుందండి. దాంట్లో ఏంటంటే three hundred, five hundred, eight hundred, six hundred, nine hundred, twelve hundred, two thousand అట్లా కేజీ లెక్కన చీరలు ఎన్ని కేజీకి ఎన్ని దూకుతాయో అంత రేటు ఫిక్స్ చేసి అక్కడ రేట్స్ వేశారు. వన్ ఫిఫ్టీ, టూ హండ్రెడ్ నుంచి శారీస్ ఉన్నాయండి. పెట్టుబడి చీరలకైతే చాలా బాగున్నాయి. అందరూ కూడా శ్రావణ మాసంలో అమ్మవార్లకి చీరలు పెడుతూ ఉంటారు కదండి. అట్లానే నేను కూడా ప్రతి సంవత్సరం వరంగల్లో సంతోషి మాత దేవాలయంలో భద్రకాళి అమ్మవారికి, గోపాలస్వామి గుడి టెంపుల్ దగ్గర ఉన్న త్రిశక్తి పీఠం అండి. ఇక్కడ త్రిశక్తి పీఠంలో అమ్మవార్లు లక్ష్మీదేవి, సరస్వతీదేవి, మహంకాళీదేవి కొలువై ఉంటారు. అక్కడ ముగ్గురమ్మలకి, వరంగల్ స్టేషన్ దగ్గర ఉన్న పోచమ్మ తల్లికి, ఇలా నేను ఎక్కడికి అమ్మవార్ల గుళ్ళకి వెళ్తే అట్లా శ్రావణ మాసంలో పెట్టే మొక్కులు ఉన్నాయండి. అందుకని ఈ చీరల కోసం నేను ఇక్కడికి వచ్చా. మళ్ళీ ఈ చీరల్లో నలుపు లేకుండా చూసుకోవాలి అమ్మవార్లకు పెట్టే చీరలు కాబట్టి అలా అన్ని వెతుక్కుంటున్నా. మనం పెట్టే అమ్మవారి చీరలు మళ్ళీ వాళ్ళు దేవుడి గుడి నుంచి ఎవరికన్నా ఇస్తే కట్టుకునేలాగా ఉండాలండి. అలాంటి చీరల కోసం నేను సిల్క్ శారీస్ కోసం వెతుకుతున్నా. చీరలు చాలా బాగున్నాయండి. నేను ఒక పదిహేను చీరల వరకు తీసుకున్నానండి. దేవుళ్ళకు పెట్టే చీరలు అనేసరికి పసుపు, ఎరుపు, ఆకుపచ్చలో ఉండే చీరలు ఇస్తూ ఉంటారు. అవి మూడు మీటర్ల కన్నా ఎక్కువ ఉండవండి. దేవుడికి పెట్టినా కూడా మళ్ళీ ఎవరికన్నా ఇస్తే కట్టుకునేలాగా అస్సలు ఉండవు. అలాంటి చీరలు పెట్టినా కూడా దండగేనండి. వాళ్ళు అక్కడ ఇక్కడ ఉట్టిగా వాడేస్తూ ఉంటారు. అందుకని ఒక వంద, నూట యాభై, రెండు వందలు ఎక్కువ పెడితే ఇలా మళ్ళీ ఎవరికైనా పెడితే కట్టుకునేలాగా ఉంటుంది. అందుకని నేను సిల్క్ శారీస్ లాంటివే తీసుకున్నానండి. ఇది నా అభిప్రాయం అండి. మీకు నా అభిప్రాయం నచ్చినట్టయితే ఒక కామెంట్ చేయండి. అందరూ కూడా ఈ చెన్నై షాపింగ్ మాల్కి వచ్చిన వాళ్ళు చాలామంది మటుకు చీరలు, దేవుడికి చీరలే తీసుకుంటున్నారు. శ్రావణ మాసంలో ఆడవారు కూడా తప్పక వరలక్ష్మి వ్రతం రోజు తప్పక కొత్త చీర కట్టుకుంటాం కదండి. ఒక వరలక్ష్మి వ్రతం ఏంటండి, నాలుగు వారాలు కొత్త చీరలు కట్టుకోవచ్చు, నాలుగు శుక్రవారాలు. వరంగల్లో పోచమ్మ బోనాలు కూడా బాగా జరుగుతాయండి. నాలుగు వారాలు బాగా చేస్తారు. తర్వాత బుధవారాలు, గురువారాలు, శుక్రవారాలు కూడా పోచమ్మ గుడి జనాలతో కిక్కిరిసిపోయి ఉంటాయండి. పోచమ్మ గుళ్ళన్నీ కూడా ఇక్కడ వరంగల్లో చీరలు పెట్టుకొని బోనాలు ఎత్తుకొని బాగా చాలా బాగా జరుగుద్ది బోనాల పండగ వరంగల్లో. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ తప్పకుండా చేయండి. నమస్తే.